ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి నా ఆత్మ ప్రణామాలు, గురుగారైన వంశీ మాస్టర్కి నా ఆత్మ ప్రణామాలు, నాకు ఈ అవకాశం ఇచ్చిన మాన్సా మేడంకి నా ఆత్మ ప్రణామాలు, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క మాస్టర్కి నా ఆత్మ ప్రణామాలు. ఓకే మాస్టర్స్, ఇవాళ ఇప్పటి వరకు మనం సంధ్యా మేడంతో చక్కగా కొన్ని పాయింట్స్ అంపశయ్య మీద, అంపశయ్య అన్న టాపిక్ పైన పాయింట్స్ ని తెలుసుకున్నాం మాస్టర్స్. సో ఇది మనకు అంపశయ్య అని అనగానే భీష్మ పితామహుడు మహాభారతంలో భీష్మ పితామహ అంపశయ్య పైన పడుకోవడం అంటే ఆ యుద్ధంలో ఆయన శరీరం మొత్తం 1000 బాణాలు తోటి ఆయన శరీరాన్ని ఎప్పుడైతే బాణాలతో నింపేస్తారో ఆయనను ఆ బాణాలతో పాటే ఆ బాణాల మీదనే పడుకోబెడతారనమాట. దాన్ని అంపశయ్య అంటారు. అంటే ఇది మరణం సమయంలో ఆసన్నమయ్యే మరణ సమయంలో అతని ఏ పరిస్థితిలో ఉన్నాడో ఆ దాన్ని అంపశయ్య అని చెప్తున్నారనమాట. అయితే ఇక్కడ భీష్మ పితామహుడు ఆ అంపశయ్య పైన ఉండి ధర్మరాజుకి కొన్ని ఏవైతే ధర్మరాజు తనకు చెప్పమని అడుగుతాడో, అంటే ఆ రాజ్యాన్ని పరిపాలించడానికి కానీ తన నుంచి కొన్ని ధర్మ సూక్తాలు ఏవైతే చెప్పమని అడుగుతారో అప్పుడు భీష్మ పితామహుడు ధర్మరాజుకి ఈ విషయాలన్నీ చెప్తాడనమాట. అందులో కొన్ని పాయింట్స్ మనకు వంశీ సార్ ఒక 11 పాయింట్స్ ఇచ్చారు. అందులో నుంచి ఒక 5 పాయింట్స్ ఇప్పుడు మేడం చెప్పడం జరిగింది. సో దాన్ని మనము ఇప్పటి వరకు తెలుసుకున్నాం కాబట్టి అవి ఒకసారి మళ్ళీ చూసుకొని మళ్ళీ స్టార్ట్ చేద్దాం మాస్టర్స్. ఫస్ట్ పాయింట్ వచ్చేసి క్షమించడం అలవాటు చేసుకోండి. ఎవరినైనా క్షమించడం అలవాటు చేసుకోవాలన్నమాట. సెకండ్ పాయింట్ వచ్చేసి దుర్జన లక్షణాలను కలిగి ఉన్న వాళ్లకు దూరంగా ఉండండి. ఓకే, థర్డ్ పాయింట్ జీవితాన్ని ఎల్లప్పుడూ స్వీకరించండి. ఎలా ఉన్నా కూడా జీవితాన్ని మనం స్వీకరించాలన్నమాట. సకాలంలో కష్టపడి పని పూర్తి చేయండి. ఐదో పాయింట్ వచ్చేసి ఎవరితో ఎక్కువ అనుబంధం పెంచుకోకండి. ఓకే మాస్టర్స్, ఇవన్నీ ఇప్పటి వరకు వీటి గురించి మనము తెలుసుకున్నాం. ఇక ఆరో పాయింట్ ధర్మానికి మొదటి స్థానం ఇవ్వండి. ఇక్కడ భీష్మ పితామహుడు ఏం చెప్తున్నారంటే ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా, ఎలాంటి సిచ్యువేషన్ అంటే ఎప్పుడైతే మన జీవితంలో మనకు ధర్మం వైపు అంటే ఎవరి వైపు ఉండాలి అన్న ప్రశ్న వచ్చినప్పుడు ధర్మం వైపు ఉండాలి. అంటే ఎప్పుడైతే మనకు ఎవరి వైపు నేను మాట్లాడాలి అన్నది వచ్చినప్పుడు నేను నా భార్య పిల్లలు లేక నా భర్త పిల్లలు ఆర్ ధర్మమా అన్నది చూసుకున్నప్పుడు నువ్వు ఎప్పుడు ధర్మం వైపు, విశ్వానికి ధర్మానికి వచ్చినప్పుడు నీవు ధర్మం వైపు నిలబడాలన్నమాట. విశ్వ నియమమా లేక కుటుంబ ధర్మమా అనేసి వచ్చినప్పుడు అప్పుడు మనం ఎప్పుడు విశ్వానికి, విశ్వధర్మానికే మనము నిలబడాలన్నమాట. అలా అని చెప్పేసి అయ్యో నా భర్త నా పిల్లలు అని చెప్పేసి ఎప్పుడైతే మనము వాళ్ళను వెనకేసుకు రావడమో, కుటుంబ సభ్యులకు కానీ మన అనుకున్న వాళ్ళకి ఎప్పుడైతే మనము మొగ్గు చూపుతామో అప్పుడు మనకు అది అంపశయ్య మీదకి ఎక్కవలసిన పరిస్థితి తీసుకొస్తుంది అనమాట. ఎప్పుడైనా సరే ఇప్పుడు మనము మన జీవితంలో ఎలా చేస్తుంటామంటే, ఎవరైనా బాగా చదువుకునే పిల్లలు ఉన్నారనుకోండి, ఆ చదువుకునే పిల్లలకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి మనకు చదువుని రాని వాళ్ళకు తక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాం. అలా చేయకూడదు అనమాట. ఎప్పుడైనా అందరినీ సమానంగా చూడాలి, ధర్మానికి మొదటి స్థానం ఇవ్వాలన్నమాట. ఎక్కడ కూడా ఎవరి వైపు మొగ్గు చూపడం అనేది ఉండకూడదు అనమాట. అందరినీ సమానంగా చూడాలి. ఎప్పుడైనా అత్త కోడళ్ళే కానివ్వండి, కూతురు కోడలు వైపు, ఎవరి వైపు నేను చెప్పాలి అన్న ప్రస్తావన వచ్చినప్పుడు కూడా మనము ధర్మం ఎటువైపు ఉంటే అటువైపు, కూతురు అని చెప్పేసి కూతురు తప్పున్నా కూడా కూతుర్ని వెనకేసుకురావడము, లేకపోతే కోడల్ని వెనకేసుకురావడం, అలా తల్లి అత్త తల్లి ఉన్నదనుకోండి, అక్కడ తల్లి తప్పు చేసినా కూడా ఆ అత్తకి సమర్థించి చెప్పడము, ఇలాంటివి ఎలాంటివి కూడా మనము చేయకూడదు అనమాట. ఎప్పుడు ఎరుక కలిగి ఉండాలన్నమాట. ఏం చెప్తున్నాము, ఎలాంటివి మనము చేస్తున్నాము పనులు అనేది మనకు నిరంతరము ఎరుకతోటి చేయాలన్నమాట. ఇప్పుడు కూడా మనము ధర్మం వైపే ఉండాలి. అలాగే ఇప్పుడు చూడండి, ప్రహ్లాదుడు ఫర్ ఎగ్జాంపుల్ ప్రహ్లాదుడు తండ్రి కదా అని చెప్పేసి తండ్రిని వెనకేసుకొచ్చాడా? లేదు కదా. అక్కడ ధర్మానికి అంటే శ్రీమన్నారాయణ మూర్తిని పిలిచి తన తండ్రి ఎప్పుడైతే అందరికీ కష్టం కలిగిస్తున్నాడు, అందరినీ వేధిస్తున్నాడు, తనే దేవుడు అని చెప్పేసి అందరినీ హింసిస్తున్నాడు అని చెప్పేసి ప్రహ్లాదుడు ఆ శ్రీమన్నారాయణుని పిలిచి తన తండ్రిని చంపేదానికి కారణమవుతాడు అనమాట. అంటే ఇప్పుడు నారాయణమూర్తిని ఆయన సేవిస్తాడు, పిలుస్తాడు కాబట్టి. సో అట్లా మనకి ఎప్పుడైనా అలాంటి పరిస్థితి, ఆ ప్రహ్లాదుడికి వచ్చినటువంటి పరిస్థితి మనకు కూడా వచ్చినప్పుడు మనం ఎప్పుడైనా సరే ధర్మం వైపే ఉండాలన్నమాట. సెకండ్ పాయింట్, ఏడో పాయింట్ వచ్చేసి అందరికీ రక్షణ ఇవ్వాలి. అందరికీ రక్షణ అని అంటే అందరికీ మనము సమానంగా రక్షణ ఇవ్వాలన్నమాట. ఎక్కడ కూడా వెన్ను చూపకూడదు అనమాట. ప్రతి విషయంలో అందరితో పాటు అందరికీ రక్షణ ఇవ్వడానికి మనము ప్రయత్నం చేయాలి. ఎవరికైనా కూడా సహాయం కావాలి అన్న వాళ్ళకు మన అవసరం ఉంది అని అన్నప్పుడు కూడా మనము ఎప్పుడు వాళ్ళకు ఉండాలన్నమాట. అది ఎవరైనా సరే. ఓకే, కరుణతో ఉండాలి. అంటే ఇక్కడ చూడండి 8వ పాయింట్, కరుణతో ఉండాలి. కరుణ అనగానే అందరూ చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడిస్తారు, జాలి, నేను చాలా మంచిగా ఉంటాను, ఎవరికి ఏం చెయ్యను, అది ఇదే. కానీ నాన్ వెజ్ తింటారు. నాన్ వెజ్ తినుకుంటూ కరుణ అనేసి అంటే అది కాదు. ఎవరు కూడా కరుణ, దయ అని అన్నప్పుడు మనము ఎలాంటి చిన్న విషయంలో కూడా, ఇప్పుడు నాన్ వెజ్ తినడమే కాదు, ఇప్పుడు మనము ధ్యానంలో ఉన్న వాళ్ళందరం ఎవరము నాన్ వెజ్ తినము, కానీ కరుణ కలిగి ఉన్న వాళ్ళకు కోపము, ద్వేషము ఇలాంటివి రాకుండా ఉంటాయన్నమాట. అంటే వాటిని అన్నిటిని మీరాలి అంటే మనము కరుణను కలిగి ఉండాలి. అంటే ఒక జీవికి మన ద్వారా ఏ జీవికి కానీ ఏ ప్రాణికి కానీ ఎవ్వరికి కూడా హాని కలగకుండా మనము జాగ్రత్త పడాలి, కరుణ కలిగి ఉండాలి, కరుణతో వ్యవహరించాలి. ఎవరితో మాట్లాడినా, ఎవరితో నలుగురిలో మనం ఉన్నా కూడా ఎప్పుడు కూడా మనము కరుణ కలిగి ఉండాలి. చిన్నవాడే కానీ పెద్దవాళ్ళే కానీ ఎవరి పట్ల అయినా సరే మనము కరుణను కలిగి ఉండాలన్నమాట. తొమ్మిదో పాయింట్ వచ్చేసి ఎరుకతో ఉండాలి. ఎరుక అనంటే ఇక్కడ భీష్మ పితామహుడు మనం భీష్మ పితామహుడు చెప్తున్నాడు కాబట్టి అక్కడ పితామహ ఏది తన ఏం ఎరుక కోల్పోయాడు అన్న ఎగ్జాంపుల్కి ఏంటి అని అంటే, ఆయన తన అంబ, అంబిక, అంబాలిక అని ముగ్గురిని తీసుకొని వస్తాడనమాట. అంటే ఇక్కడ అంబ ఏం చేస్తుందంటే ఒక అతన్ని ప్రేమిస్తుందన్నమాట. ప్రేమించితే అతనికి ఏం చెప్తుందంటే, నేను స్వయంవరం, రాజు స్వయంవరం ఏర్పాటు చేస్తున్నాడు కదా, ఈ స్వయంవరంలో నువ్వు వచ్చి నిలబడు, నేను నీకు వరమాల వేస్తాను, మన పెళ్ళైపోతుంది, ఎవరికి తెలీదు అనేసి అని ఆమె ఏర్పాటు చేసుకుంటది. కానీ ఇక్కడ భీష్మ పితామహుడు ఏం చేస్తాడంటే వాళ్ళ మనసులో ఏముంది, వాళ్ళు ఎలా వాళ్ళు సిద్ధంగా ఉన్నారా లేరా, పెళ్లికి ఓకే ఉన్నారా, వాళ్ళకి ఏమన్నా వాళ్ళ అభిప్రాయం ఏమీ తెలుసుకోకుండా ఆ వచ్చిన అతన్ని కూడా చంపేసి ఈ అంబ, అంబాలిక, అంబిక, అంబాలిక ఈ ముగ్గురిని తీసుకొని రాజ్యానికి వచ్చి తన కుమారులకిచ్చి మనోళ్ళకిచ్చి పెళ్లి చేస్తాడనమాట. అయితే ఇక్కడ భీష్మ పితామహుడు చేసిన తప్పు ఏంటనంటే ఆ అంబ, అంబిక, అంబాలికలను వాళ్ళను ప్రశ్నించి ఉండాలన్నమాట. వాళ్ళ అభిప్రాయం తెలుసుకొని ఉండాలి. ఆ ఎరుక లేకుండా భీష్మ పితామహుడు వ్యవహరించ దాని మూలంగా ఏం జరిగిందంటే అంబ తన మీద పగపడుతుంది అనమాట. తన ప్రేమను తను పోగొట్టుకున్న కారణంగా అంబ భీష్ముడి మీద పగ పట్టేసి అతనికి చాలా నష్టం చేస్తుంది అనమాట. అయితే ఇది కూడా ఒక కారణం. ఏంటి అని అంటే భీష్మ పితామహుడు అంపశయ్య మీదకి చేరడానికి ఇది ఒక కారణం అన్నమాట. అలాగే మనం కూడా మన జీవితంలో, మన విషయంలో, మన కుటుంబం విషయంలో, మన పిల్లల విషయంలో మనం కూడా ఎరుక కలిగి ఉండాలి. వాళ్ళకు ఏం ఇష్టము, ఏం ఇష్టం లేదు. ఎంతసేపు మనము మంచి చదువు, మంచి జాబ్, మంచి మ్యారేజ్, మంచి పిల్లని చూసి పెళ్లి చేయాలి, లేకపోతే మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేయాలి, ఎంతసేపు మనకి ఇదే ఉంటదన్నమాట. వాళ్ళకి the best ఇవ్వాలి అన్న ప్రయత్నంలో మనము ఆ ఎరుకను కోల్పోతాం. వాళ్ళ వాళ్ళ అభిప్రాయం ఏంటి? వాళ్ళకి ఏం కావాలి? వాళ్ళ వాళ్ళ మనసులో కూడా ఏమన్నా ఉన్నదా అని మనము అడిగి తెలుసుకునేది ఎరుకను కోల్పోతాం అన్నమాట. అలా కాకుండా నిరంతరము వాళ్ళతో స్నేహంగా వ్యవహరించి చక్కగా వాళ్ళ అభిప్రాయం ఏంటి, వాళ్ళ మనసులో ఏముంది అనేది వాళ్ళతో స్నేహంగా వ్యవహరించి అవి తెలుసుకొని మనము జీవితంలో అవన్నీ కూడా మనం అవేర్నెస్ తో ఉండాలన్నమాట. ఇక్కడ భీష్మ పితామహుడు అదే చెప్తున్నాడు మనకి, నిరంతరము అవేర్నెస్ కలిగి ఎరుక కలిగి ఉండాలి. ఇంకా 10వ పాయింట్, రెండు వైపులా ఉండాలి. అంటే ఎప్పుడు కూడా అందరికీ న్యాయంగా ఉండాలన్నమాట. అంటే ఒకరి దిక్కు, ఇప్పుడు ఇక్కడ భీష్మ పితామహుడు చూడండి మహాభారతంలో ఎంతసేపు కౌరవుల దగ్గర వాళ్ళ తరఫుననే ఉన్నాడే కానీ పాండవుల వైపు ఎన్నడూ అతను సరైన న్యాయం చేయలేకపోయాడు. తాతలాగా వ్యవహరించాడు కానీ వాళ్ళకు న్యాయం చేయలేకపోయాడు అనమాట. అందుకని మనం ఏం చేయాలంటే ఎప్పుడు కూడా ఇరువైపులా న్యాయం చేయగలగాలి. మన దగ్గరికి ఎవరైనా సమస్యతో వచ్చారనుకోండి, ఇప్పుడు అంతవరకు ఎందుకు, మన పిల్లలే ఇద్దరు గొడవపడి వచ్చారనుకోండి, పెద్దవాడు చిన్నవాడు, చిన్నవాడిని చూసి అయ్యో వాడు చిన్నవాడు కదా అని చెప్పేసి చిన్నవాడిని చూసి కొట్టేస్తావా అని చెప్పేసి పెద్దవాడిని పట్టుకొని కొట్టేస్తాం. అంటే అతను కూడా పిల్లవాడే కదా, మరి ఇద్దరిని సమానంగా చూడాలి కదా. అక్కడ ఇద్దరిని అడగాలి, ఏం జరిగింది ఏంటి అని వాళ్ళ అభిప్రాయం తెలుసుకోవాలి కదా. అక్కడ ఏం జరిగింది అన్నది మనము రెండు వైపులా సమానంగా ఉండి చూసి రెండు వైపులా సమానంగా సమాధానం ఇవ్వాలన్నమాట. అక్కడ గొడవ పెరగకుండా వాళ్ళకు సర్ది చెప్పేలాగా స్నేహపూర్వకంగా వాళ్ళకు ఉండేలాగా వాళ్ళను మనము తయారు చేయాలన్నమాట. ఇక్కడ భీష్మ పితామహుడు కూడా ఏం చేయగలిగాడు, ఎంతసేపు ఆయన మాట ఇవ్వడం మూలాన, అంటే భీష్మ పితామహుడికి తన తండ్రికి మాట ఇచ్చాడు కదా, నేను రాజ్యానికి వ్యతిరేకంగా పోను అని. అలాగే మళ్ళీ ఈ ధృతరాష్ట్రుడు ఏవైతే ఉన్నాడో అతను కూడా ఒక సమయంలో తన కొడుక్కి వ్యతిరేకంగా పోవద్దని మాట తీసుకుంటాడు. అలా మాట తీసుకున్నందుకు, అలా మాట ఇచ్చినందుకు ఇంకా భీష్మ పితామహుడు ఎక్కడ కూడా వీళ్ళ వైపున అంటే పాండవుల వైపున ఎప్పుడు కూడా మాట్లాడలేకపోతాడనమాట. అలా మనము చేయకుండా ఎలాంటి పొరపాటు అంటే ఇప్పుడు ఆయన అక్కడ మాట ఇవ్వడము పొరపాటు అనమాట. ఆ ఎరుక లేకపోవడము, అలా రెండు వైపులా ఉండలేకపోతాను అన్న స్థితి ఆయన తెలుసుకోలేకపోవడము, అలా ఆయన అన్నీ తెలిసి ఉన్నా కూడా తన ముందు అన్యాయం జరుగుతున్నా వాళ్ళది అధర్మం అని తెలిసి కూడా వాళ్ళకు అడ్డు చెప్పలేకపోతాడు అనమాట. అలాగే వీళ్ళకు న్యాయం చేయలేకపోతాడు. అక్కడ భీష్మ పితామహుడు అలా చేసినందుకే తన అంతిమ సమయంలో అంపశయ్య ఎక్కాల్సి వచ్చింది. మన జీవితంలో కూడా మనం కూడా ఎప్పుడైతే ఇరువైపులా న్యాయంగా చేయలేకపోతామో, ఇరువైపుల్ని సమానంగా చూడలేని స్థితిని ఎప్పుడైతే మనం కలిగి ఉంటామో, మనము మన జీవితంలో కూడా అంపశయ్య అంటే మన మరణ కాలము ఎప్పుడైతే ఆసన్నం అవుతుందో అప్పుడు ఆ దానికి జవాబులాగా మనము ఏదో ఒక బాధను తీసుకోవాల్సి వస్తదన్నమాట. అంటే ఇక్కడ మనకి ఇవన్నీ ఎందుకు చెప్పబడుతున్నాయి అని అంటే, మనం మరణ సమయంలో మన మరణం అనేది ఎలా ఉండాలి అని అంటే, ఇప్పుడు భీష్మ పితామహుడికి కూడా తన మరణము తనకు ఇచ్చా మరణం ఉంది. తను ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు చనిపోవచ్చు. కానీ అతను తన తండ్రికి ఇచ్చిన మాట, ధర్మం నాలుగు పాదాల పైన ఉన్నప్పుడే నేను నా ప్రాణాన్ని వదులుతాను అని ఏదైతే శబ్దం చేస్తాడో, తన తండ్రికి మాట ఇస్తాడో ఆ మాటకు కట్టుబడి తను అలా ఉండిపోతాడు. ఆ యుద్ధం అంతా అయిపోయిన తర్వాత తను ప్రాణాలను వదులుతాడు అనమాట. అంటే ఇక్కడ చూడండి, భీష్మ పితామహుడిది ఎంత బాధ, ఆయన అనుభవించిన బాధ ఒక్క రోజుది కాదు. ఇప్పుడు జీసస్ కి చూడండి, మూడు శిలల మీద అతనికి కొట్టి అక్కడ ఆయనకు మరణం, అంటే ఆయన ఒక రోజులో చనిపోయాడు. అంటే ఆయనకు అంతే, ఆ మూడు మేకులదే ఆయన బాధ. కానీ ఇక్కడ భీష్మ పితామహుడు 1000 బాణాలు, ఆయన శరీరం అంతా మొత్తం ఎవరో ఎక్కడ ప్లేస్ లేకుండా మొత్తం బాణాలతో నింపేసి ఆయనను అలా ఆ బాణాల మీదనే ఇంకా ఆ బాణాల మీద ఆయనను పడుకోబెడతారనమాట. అంటే ఆ నరకం ఆయన 10 రోజులు పడతాడు. ఆ యుద్ధం అంతా అయిపోయే వరకు. ఆయన ఏ రోజైతే ఆయనకు బాణాలు వేస్తారో అప్పటి నుంచి 10 రోజుల వరకు ఆయన ఆ బాధను అనుభవిస్తాడనమాట. ఎప్పుడైతే ఆ బాధను అనుభవిస్తాడో ఇలాంటి బాధ మళ్ళీ ఎవరు పడకూడదని ఆయన ధర్మరాజుకు ఇవన్నీ బోధిస్తాడనమాట. అంటే ధర్మరాజు ద్వారా మనకు కూడా ఎన్నో విషయాలు భీష్మ పితామహుడు నేర్చుకున్న ఆయన జీవితం ద్వారా ఆయన నేర్చుకున్న పాఠాలు మనం నేర్చుకుంటున్నాం. అంటే ఇప్పుడు భీష్మ పితామహుడు ఆయన అంపశయ్య పైన ఉన్నప్పుడు ఆయన ఇవన్నీ కాకుండా విష్ణు సహస్రనామాలు కూడా ఆయన ఆ బాధను తట్టుకోలేక ఆయన ఆ భగవంతుని ఎప్పుడైతే వేడుకుంటాడో అప్పుడు వచ్చినవి విష్ణు సహస్రనామాలు. అలాగే మన జీవితంలో మనకు కూడా ఎప్పుడైనా చాలా కష్టంలో ఉన్నాను అని మనం ఎప్పుడైతే అనుకుంటామో చక్కగా విష్ణు సహస్రనామాలు పెట్టుకొని ధ్యానంలో కూర్చున్నప్పుడు మనకు ఏదైనా మార్గం దొరికే అవకాశం ఉంటుంది. సో ఇవన్నీ కూడా మనము భీష్మ పితామహుడు ద్వారా మనము పొందిన జ్ఞానం అన్నమాట. అలాగే ఇక్కడ భీష్మ పితామహుడు తన జీవితంలో తను ఎదుర్కొన్నది ఏంటి అని అంటే ఇరువైపులా సమానంగా ఉండలేకపోవడము ఆయన చేసుకున్న తప్పు. అంటే ఎప్పటికప్పుడు మాట ఇవ్వడము అన్నిట్లో అలా ఉండిపోయేసరికి అతను రెండు వైపులా సమానంగా ఉండలేకపోయాడు అనమాట. సో ఇది మనము ఇక్కడ నేర్చుకోవాలి భీష్మ పితామహుడి దగ్గర నుంచి.
11వ పాయింట్, ఆశించకుండా జీవించాలి. అంటే ఇక్కడ మనము ఏంటి నేర్చుకోవాలి అంటే, మన జీవితంలో మనము భర్త నుంచో, పిల్లల నుంచో, ఎవరి నుంచో ఒకరి నుంచి ఎప్పుడూ ఆశిస్తూనే ఉంటాం. జీవితకాలం అంతా మనం పిల్లల్ని చూసాం కదా, వాళ్ళు మనల్ని చూడాలి, వాళ్ళు మనకు పెట్టాలి, వాళ్ళు మనల్ని పోషించాలి, ఆర్ లేకపోతే భర్త ఆయనని నన్ను చూడాలి, ఆయనే నాకు పెట్టాలి అని ఇలా ఎంతసేపు ఒకరి నుంచి మనము ఆశిస్తూనే ఉంటాం. మనం ఒకరికి ఏమైనా సహాయం చేసామనుకోండి, అక్కడ కూడా ఆశిస్తూనే ఉంటాం. మళ్ళీ వాళ్ళు ఏమన్నా చేస్తారేమో, మనకేమన్నా సహాయం అందుతుందేమో అని చెప్పి. అలా ఎప్పుడు కూడా మనము ఆశించడం అనేది చేయకూడదు అనమాట. ఆశించకుండా జీవించడం నేర్చుకోవాలి. అంటే ఇక్కడ మనము ఎవరితో ఆశించాలి మరి అని అంటే భగవంతుడి నుంచి. ఎల్లప్పుడూ మనము నిరంతరము ఆ భగవంతుడి నుంచి, ఆ భగవంతుని ప్రేమను ఆశించాలి, ఆ భగవంతుని ఆశీస్సులు ఆశించాలి. ఆయన యొక్క చైతన్యంతో మనము అనుసంధానం అవ్వడము మనము ఆశించాలన్నమాట. ఎందుకంటే ఇక్కడ ఎవరు ఎవరికి కారు, ఎవరు ఎవరికి ఉండరు. మనకున్నది ఎవరు అని అంటే ఆ భగవంతుడు ఒక్కడే మనకు ఉన్నాడు. ఆ ఉన్నత చైతన్యం ఒకటే మనకు సరైన మార్గంలో ఉంచుతుంది అనమాట. ఎప్పుడు సంతోషంగా ఉంచుతుంది, ఎప్పుడు మనకు బాధ కలిగించదు. నిరంతరము ఆ ఆనందంలో ఎప్పుడు మనం పొందుతాము అని అంటే ఆ ఉన్నత చైతన్యంతో మనం ఎప్పుడైతే అనుసంధానమై ఉంటామో, ఆ భగవంతునితో మనం కనెక్ట్ అయి ఉంటామో అప్పుడే మనము ఆనందంగా ఉండగలం. అది కాక, ఆ భగవంతుడి కాక ఇంకా ఎవరి పట్ల కూడా మనము ఆశించామంటే ఎక్స్పెక్టేషన్స్ ఎప్పుడైతే చేస్తామో అప్పుడు మనకు బాధనే మిగులుతుందన్నమాట. ఎందుకంటే ఎవరు కూడా ఎవరిని ఫుల్ఫిల్ చేయలేరు, ఎవరు ఎవరిని సంతోషంగా చిరకాలం ఉంచలేరు అనమాట. ఎక్కడో ఒక దగ్గర వాళ్ళది అదనేది ఆగిపోతుంది అనమాట. అంటే ఎవరు ఎవరితో తోడుగా నిరంతరం ఉండలేరు, ఎవరు ఎవరి ఎక్స్పెక్టేషన్స్ పూర్తిగా ఫుల్ఫిల్ చేయలేరు అనమాట. కానీ ఎవరు చేయగలరు మరి ఇది ఎలా అని అంటే భగవంతుడు మటుకు మనకు నిరంతరం ఉంటాడు. ఆయన సాంగత్యం మనకు నిరంతరం ఆనందంగా ఉండడానికి అదొక చక్కటి మార్గం అన్నమాట. అయితే మనము చిన్న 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 ఇప్పుడు చిన్నగా మనం అంటే ఎవరిని మనం ఇప్పుడు మన ఫ్యామిలీ మెంబర్స్ పైన ఎవరినైనా ఆశించామనుకోండి, అది ఏంటి అని అంటే చిన్న చిన్న మేఘాల్లాగా ఆ చిన్న మేఘం పైన లాగా మనము బ్రతకడం అన్నమాట. చిన్న మేఘంలో ఏమవుతుంది, గాలికి వెళ్ళిపోతుంది, ఉంటుందా, అది వెళ్ళిపోతది. అదే కారు మబ్బు అనుకోండి, అది ఎంతలాగా అంటే సముద్రం నుంచి నీటినంతా తీసుకొని అది ఎప్పుడైతే వర్షిస్తుందో భూమి అంతా తడిసిపోతుంది, భూమి అంతా పులకరించిపోతుంది అనమాట. అందరం ఎంత పెద్ద పెద్ద వర్షం పడింది అనుకోండి, ఎంత సంతోషిస్తాం, చల్లబడిపోతుంది వెదర్, ఎంత హాయిగా ఉంటుంది. అలాగే భగవంతుని సన్నిధానం కూడా మనకు ఆ ఉన్నత చైతన్యంతో ఎప్పుడైతే మనం అనుసంధానమై ఉంటామో మనం కూడా అంతే చక్కగా ఆనందంగా ఉంటామన్నమాట. అంటే మన ద్వారా ఆ ప్రేమను ఇతరులకు పంచుతాము. అంటే మనం కూడా ఏం చేయాలి? ఆ భగవంతుడి నుంచి ఆ ప్రేమను స్వీకరించి ఆ ప్రేమను పంచడానికి ప్రయత్నించాలి తప్ప ప్రేమను వేరే దగ్గర నుంచి ఆశించకూడదు. ఎవరి ద్వారా కూడా ఆశించకూడదు అనమాట. మనమే ఒకరికి ఇచ్చేలాగా ఉండాలి కానీ మనం ఎవరి నుంచి తీసుకునేలాగా ఉండకూడదు. ఎవరిని ఆశించకుండా హాయిగా నిరంతరం జీవిస్తూ ఉండాలన్నమాట. ఓకే మాస్టర్స్, ఇవి మనము ఇవాళ నేర్చుకున్న పాయింట్స్. ఒకసారి అన్ని పాయింట్స్ ని మళ్ళీ ఒకసారి చూద్దాం మాస్టర్స్. ఫస్ట్ మొదటి పాయింట్ వచ్చేసి క్షమించడం అలవాటు చేసుకోవాలి. రెండో పాయింట్ వచ్చేసి దుర్జన లక్షణాలు కలిగి ఉన్న వ్యక్తుల నుంచి దూరంగా ఉండాలి. జీవితాన్ని ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ స్వీకరించాలన్నమాట. జీవితం ఎలా ఉన్నా కూడా మన జీవితాన్ని మనము ఎల్లప్పుడూ హ్యాపీగా స్వీకరించాలి. సకాలంలో కష్టపడి పని పూర్తి చేయండి. ఐదో పాయింట్, ఎవరితో ఎక్కువ అనుబంధాన్ని పెంచుకోకుండా ఉండండి. ఆరో పాయింట్, ధర్మానికి మొదటి స్థానం ఇవ్వండి. ఏడో పాయింట్, అందరికీ రక్షణ ఇవ్వాలి. ఎనిమిదో పాయింట్, కరుణతో ఉండాలి. అలాగే తొమ్మిదో పాయింట్, ఎరుకతో ఉండాలి. 10వ పాయింట్, రెండు వైపులా ఉండాలి, రెండు వైపులా సమానంగా ఉండాలన్నమాట. 11వ పాయింట్, ఆశించకుండా జీవించాలి. ఈ 11 సూత్రాలు మనకు భీష్మ పితామహ ద్వారా మహాభారతంలో తను అంపశయ్య పైన ఉండి తను ఇచ్చిన జ్ఞానం మాస్టర్స్. ఈ జ్ఞానం ద్వారా మనం ఏం తెలుసుకోవాలి అని అంటే, మనము ఒక యోగిలాగా అంటే ధ్యానంలో కూర్చొని నేను ఇంకా శరీరాన్ని వదిలేయదలుచుకున్నాను అని చెప్పేసి అనుకొని ఒక యోగిలాగా మన శరీరాన్ని వదలాలే తప్ప ఒక రోగిలాగా అంటే అనవసరమైనవన్నీ పనులు జీవితం అంతా అనవసరమైన పనులు చేసి అంపశయ్య మీద అంటే ఆ రోగాల మీద, రోగాలతో మంచం మీద పడి అనుభవిస్తూ ఒకలాంటి నరకాన్ని చూసుకుంటూ ఒక రోగిలాగా కాకుండా చక్కగా ఒక యోగిలాగా మనము మన జీవితాన్ని అంటే మన శరీరాన్ని వదిలిపెట్టేలాగా మనము ప్రిపేర్ అవ్వాలి మాస్టర్స్. ఓకే మాస్టర్స్, నాకు ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన మాస్టర్స్ అందరికీ ధన్యవాదములు. Thank you masters.